Hi hello friends, good evening, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. చాలా రోజుల తర్వాత అయితే వీడియో అనేది అయితే తీస్తున్నాను అనమాట. మక్కబుట్టతో అయితే గారెలు అయితే వేస్తున్నా, మా ఇంట్లోనే వేస్తున్నాను అనమాట. ఇవైతే నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట. చాలా తిన్నా అనమాట. మా పెద్దోడిని మా పెద్దోడు కడుపులో ఉన్నప్పుడు అయితే ఫుల్ ఇవే తినేసిన అనమాట. ట్యాబ్లెట్లు వేసుకోవడం, ఇవి తినేయడం అంతే అన్నమాట. అన్నం అనేది తీసుకోలేదు అసలు నేను. వామిటింగ్స్ ఎక్కువ అయ్యేదన్నమాట. దీని మీదనే ఎక్కువ తినాలి తినాలి అనిపించేది అనమాట. ఆ టైంలో అయితే మస్తు తిన్నా అనమాట. మా బిట్టు టైంలో అయితే ఏం తక్కువనే తినేసిన, ఎక్కువైతే తినలేదు. ఇక్కడైతే ఇది మిక్సీ అయితే పట్టేసుకున్నా ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, మక్క బుట్ట ఇవి నాలుగు అయితే మంచిగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ అయితే పిండి పట్టేసినాకైతే సాల్ట్ అనేది వేసేసుకొని కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. కొంచెం లైట్గా జీలకర్ర అయితే వేసేసుకోవాలి. జీలకర్ర వేయడం వల్ల మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్ అనేది. ఓకేనా? ఇప్పుడైతే కాలుస్తున్నా. మంచిగా చిన్న చిన్నగా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా ఉంటాయి తింటుంటే మాత్రం. నాకైతే ఫుల్ ఇష్టం అనమాట. ఎన్ని తిన్నా తినాలి తినాలి అనిపిస్తుంది అనమాట. అన్నం అయితే తినలేము, ఇంకా ఇవి తిన్నాకైతే అన్నం తినలేము అనమాట. ఎందుకంటే ఇవే కడుపు నిండిపోతాయి, ఫుల్ అయిపోతాయి అనమాట. ఓకేనా? ఇవి తిన్నామంటే వాటర్ అనేది అయితే చాలా ఎక్కువ తాగాలనిపిస్తుంది, ఊకే దూప దూప అనిపిస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే కాలుస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా? Bye bye, thanks for watching.